Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కర్కాటక రాశి వారికి ఈ జూన్ మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. మనస్సంకల్ప సిద్ధిరస్తు. మనస్సుతో ఏదైతే సంకల్ప బలముతో ముందుకు పోతారో తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. మీరు అనుకున్నటువంటి ప్రతిదాన్ని కూడా మీరు సమన్వయము చేసుకొని ముందుకు వెళ్ళే విధముగా ఉంటుంది ఈ మాసము. మీరు ఏదైతే అనుకుంటారో దానికి తదనుగుణంగా మీ అడుగులు కూడా అటువైపే పడబోతూ ఉన్నాయి. మీరు మంచి ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అందరూ అందరూ హర్షించేటువంటి విధానముగా మీ జీవన శైలి ఉండబోతూ ఉన్నది. కార్యసాధకుడు అంటే మిమ్మల్ని చూసి నేర్చుకునేటువంటి విధానముగా ఈ మాసమంతా కూడా ఉంటుంది గాక. మీ మనోనిబ్బరము చేత మీరు ఏదైతే అనుకుంటారో సరైనటువంటి సమయానికి పనులు సమకూర్చుకోగలుగుతారు. మీ పనులకు కావాల్సినటువంటి ధనాన్ని మీకు తప్పకుండా మీకు సమన్వయము అవుతుంది గాక. కనుక మీరు ముందుకు వెళ్ళేటువంటి విధానముగానే ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభసాటిగా ఉంటుంది. వ్యాపారాలు చేసుకుంటారు. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి, సఫలీకృతులవుతారు. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉపకృతులు అనేటువంటివి ఉన్నాయి. ఏమిటి? ఉద్యోగములో మార్పు వచ్చి ప్రమోషన్ రావటము కానీ, లేదా ఆదాయము పెరగటము కానీ, లేదా పని ఎక్కువగా చెప్పి ఎక్కువ ఫలితాన్ని ఇవ్వటము కానీ, ఇలాంటివి ఏమైనా ఉండవచ్చును. అనూహ్యముగా మార్పు చెందవచ్చునుగాక. అది మీ మంచికే జరుగుతుంది గాక. అంతేకాకుండా వ్యాపారాల్లో వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు లాభాలు కొంచెం అధికముగానే ఉంటాయి ఊహించని విధముగా. అలాగే కొత్త వ్యాపారాలు ఎలా చేయాలి ఏమిటి అనేటువంటి ఆలోచనలు కూడా కొంతమంది చేస్తారు గాక. భూముల వలన క్రయ విక్రయాల వలన మంచి లాభాలు ఉండబోతున్నాయి. కోర్టు పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి మీకే అనుకూలముగా తీర్పు వచ్చేటువంటి విధానముగా కూడా ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పగా ప్రయత్నము చేయండి, తక్షణమే వెళ్ళిపోవచ్చును, మీకు మేలు జరుగుతుంది. అక్కడ ఆల్రెడీ ఉండేటువంటి వాళ్లకు కూడా స్థానము బలము కానీ లేదా ఇంకొక చోటికి మార్పు జరిగి మేలు జరగడము కానీ ఉంటుంది గాక. శుభకార్యాల విషయములో ముందడుగు వేయటం లాంటివి జరుగుతాయి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి, ఇంకా మీకు మేలు జరుగుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు మహాద్భుతమైనటువంటి ఇదిగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా యోగదాయకముగానే ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మరీ అనుకూలముగా ఉన్నది. రేపు నిజంగా కూడా ఖచ్చితముగా కిరీటధారణ అనేటువంటిది ఉంటుంది రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు. జయోస్తు.